కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయములో ఉన్న ముప్పై ఆరు వచనములు ప్రధాన గాయకునికి శోషణీయులను రాగము మీద పాడదగినది దావీదు కీర్తన దేవా జలములు నా ప్రాణము మీద పొర్లుచున్నవి నన్ను రక్షింపు నిలుకఇయ్యని అగాధమైన దొంగ ఊపిలో నేను దిగిపోవుచున్నాను అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను వరదలు నన్ను ముంచి వేయిచున్నవి నేను మొర్ర పెట్టుట చేత అలసియున్నాను నా గొంతుక ఎండిపోయను నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కనులు క్షీణించిపోయను నిర్నిమిత్తముగా నా మీద పగపట్టువారు నా తల వెంట్రుకుల కంటే విస్తారముగా ఉన్నారు అబద్ధమును బట్టి నాకు శత్రువులై నన్ను సంహరింపగోరువారు అనేకులు నేను దోచుకొనని దానిని నేను ఇచ్చుకునవలసి వచ్చెను దేవా నా బుద్ధిహీనత నీకు తెలిసేయున్నది నా అపరాధములు నీకు మరుగైనవి కావు ప్రభువా సైన్యముల వగు యహోవా నీ కొరకు వారికి నా వలన సిగ్గు కలుగనెయ్యకుము ఇస్రాయేలు దేవా నిన్ను వెదకు వారిని నా వలన అవమానము నొందనెయ్యకము నీ నిమిత్తము నేను నింద నొందిన వాడనైతిని నేని మిత్తము సిగ్గు నా ముఖమును కప్పెను నా సహోదరులకు నేను అన్యుడనైతిని నా తల్లి కుమారులకు పరుడనైతిని నీ ఇంటిని గూర్చిన ఆ శక్తి నన్ను భక్షించియున్నది నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడియున్నవి ఉపవాసముండి ఉపవాసం ఉండి నేను కన్నీరు విడువగా అది నాకు నిందాస్పదమాయను నేను గోనె వస్త్రముగా కట్టుకునినప్పుడు వారికి హాస్యాస్పదుడనైతిని గుమ్మములలో కూర్చుండువారు నన్ను గూర్చి మాట్లాడుకుందరు త్రాగుబోతులు నన్ను గూర్చి పాటలు పాడుదురు యహోవా అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను దేవా నీ కృపా బాహుళ్యమును బట్టి నీ రక్షణ సత్యమును బట్టి నాకుత్తరమిము నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించుము నా పగవారి చేతిలో నుండి అగాధ జలములలో నుండి నన్ను తప్పించుము నీటి వరదలు నన్ను ముంచనీయకుము అగాధ సముద్రము నన్ను మృంగనియ్యకుము గుంట నన్ను మృంగనెయ్యకుము యహోవా నీ కృప ఉత్తమత్వమును బట్టి నాకు ఉత్తరమిము నీ వాత్సల్య బాహుల్యతను బట్టి నా తట్టు తిరుగుము నీ సేవకునికి విముఖుడవై ఉండకుము నేను ఇబ్బందిలోనున్నాను త్వరగా నాకు ఉత్తరమిము నా యుద్ధకు సమీపించి నన్ను విమోచింపుము నా శత్రువులను చూచి నన్ను విడిపింపుము నిందయు సిగ్గును అవమానమును నాకు కలిగినని నీకు తెలిసియున్నది నా విరోధులందరూ నీకు కనబడుచున్నారు నిందకు నా హృదయము బద్దలాయను నేను బహుగా కృషించియున్నాను కరుణించు వారి కొరకు కనిపెట్టుకుంటుని గాని ఎవరునూ లేకపోయిరి ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకుంటుని గాని ఎవరునూ కానరారైరి వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి వారి భోజనము వారికి ఉరిగా గాక వారు నిర్భయలయ్యున్నప్పుడు అది వారికి ఉరిగా నుండునుగాక వారు చూడకపోనట్లు వారి కనులు చీకటి కమ్మునుగాక వారి నడుములకు ఎడతెగని వణుకు పుట్టించుము వారి మీద నీ ఉగ్రతను కుమ్మరించుము నీ కోపాగ్ని వారిని గాక వారి పాలెము గాక వారి గుడారములలో ఎవడునూ గాక నీవు మొత్తిన వాని వారు తరుముచున్నారు నీవు గాయపరిచిన వారి వేదనను వివరించుచున్నారు దోషము మీద దోషము వారికి తగులనిము నీ నీతి వారికి అందనీయకుము జీవగ్రంథములో నుండి వారి పేరును తుడుపుపెట్టుము నీతిమంతుల పట్టీలో వారి పేరులు వ్రాయకుము నేను బాధపడిన వాడినై వ్యాకుల పడుచున్నాను దేవా నీ రక్షణ నన్ను ఉద్ధరించునుగాక కీర్తనలతో నేను దేవుని నామమును స్థుతించెదను కృతజ్ఞతాస్థుతులతో నేనాయనను ఘనపరచెదను ఎద్దు కంటెను కొమ్ములను డెక్కలను గల కోడె కంటెను అది యహోవాకు ప్రీతికరము బాధపడువారు దాన్ని చూచి సంతోషించుదరు దేవుని వెదక్కువారలరా మీ ప్రాణము గాక యహోవా దరిద్రుల ముర్రా ఆలకించువాడు ఖైదులో నుంచబడిన తన వారిని ఆయన తృణీకరించువాడు కాడు భూమి ఆకాశములు ఆయనను స్థుతించునుగాక సముద్రములను వాటి యందు సంచరించు సమస్తమును ఆయనను స్థుతించునుగాక దేవుడు సియోనును రక్షించును ఆయన యూధా పట్టణములను కట్టించును జనులు అక్కడ నివసించెదరు అది వారి వశమగును ఆయన సేవకుల సంతానము దాన్ని స్వతంత్రించుకును ఆయన నామమును ప్రేమించు వారు అందులో నివసించెదరు ఇంతటితో కీర్తనల గ్రంథంలోని అరవై తొమ్మిదవ అధ్యాయములో ఉన్న ముప్పై ఆరు వచనములు పూర్తి చేయబడినవి